రాష్ట్రంలో రిలయన్స్ 65,000 కోట్ల రూపాయల పెట్టుబడికి ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో ఎంఓయూ. రాష్ట్రంలో 500 కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ ఏర్పాటు కానున్నాయని తెలిపిన సీఎం చంద్రబాబు రిలయన్స్ పవర్తో ఎంఓయూ చేసుకున్నట్లు వెల్లడి. 500 సీబీజీ ప్లాంట్లు రానున్న 3 సంవత్సరాల్లో పూర్తి చేసేలా MoU. AP the speed of doing business అయితే Reliance speed of doing business చేయాలని సూచించారు. సీబీజీకి ఉపయోగపడే పంటల సాగులో ఎకరాకు 30,000 రూపాయలు వస్తాయని సీఎం తెలిపారు. 39 లక్షల ఖాళీ సీబీజీ ఉత్పత్తి చేయటం వల్ల జీడీపీకి ఉపయోగపడుతుందని తెలిపారు. దీనివల్ల ఇండస్ట్రియల్ గ్రోత్ భారీగా జరుగుతుందని పేర్కొన్నారు. 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ పాలసీ ద్వారా ఆకర్షించాలని భావిస్తున్నట్లు 2.5 లక్షల ఉద్యోగాలు రిలయన్స్ పవర్ ఇస్తోందని తెలిపారు. రిలయన్స్ పెట్టుబడుల సాధనలో బాగా కృషి చేశారంటూ మంత్రులు నారా లోకేష్, గొట్టిపాటి రవి, టీజీ భరత్ను సీఎం చంద్రబాబు అభినందించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్న ముఖేష్ అంబానీకి సీఎం కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు రిలయన్స్ తో ఒక ఎంఓయూ చేసుకోవడం చాలా సంతోషం. ఈ హైలైట్స్ కూడా మనం ఒకసారి చూస్తే 500 సిబీజీ ప్లాంట్స్ రాబోయే 3 సంవత్సరాలు పూర్తి చేసే విధంగా ఎంఓయూ చేసుకుంటున్నాం. దీనివల్ల దగ్గర దగ్గర 130 కోట్ల ప్లాంట్లు, ఒక్కొక్క ప్లాంట్ వచ్చి 130 కోట్లు ఖర్చు పెడుతున్నారు. దగ్గర దగ్గర 65,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ తో ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ 2,50,000. మేము ఏదైతే ఒక హామీ ఇచ్చాం 20 లక్షల ఉద్యోగాలని, అందులో ఇక్కడనే ఒక 2,50,000 ఉద్యోగాలు మీరు 3 సంవత్సరాల్లో ఇచ్చే పరిశ్రమలు. అదే సమయంలో దీనివల్ల 25 సంవత్సరాల్లో ఎస్జిఎస్టీ కలెక్షన్ కానీ, ఎలక్ట్రిసిటీ డ్యూటీ కానీ, ట్యాక్సెస్ అన్ఎంప్లాయ్మెంట్ కానీ, ఇవన్నీ ఒక 57,650 కోట్ల రూపాయలు బెనిఫిట్ వస్తుంది. ఒక్కొక్క ఫార్మర్కి 30,000 రూపాయలు రఫ్గా ఇచ్చేట్టుగా మేము ఒక పాలసీ అనౌన్స్ చేశాం. ప్రొడక్షన్ కూడా మీరు చూస్తే 39 లక్షల మెట్రిక్ టన్నుల సిబీజీ పర్ యానం వస్తుంది. ఒక్కొక్క ప్లాంట్ కి 7,800 ఎంటీ. దీనివల్ల పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ గ్రోత్ రావడం. ఇంకొక పక్కన మనం చూస్తే 500 ప్లాంట్స్ మీరు పూర్తి చేస్తే రెన్యూవబుల్ ఫ్యూయల్ 9,38,000 ఎల్సీబీస్ కి డైలీ రీప్లేస్మెంట్ కి వస్తుంది. It is a great boom environment ప్రత్యేకంగా. అంతేకాకుండా 110 లక్షల మెట్రిక్ టన్నులు ఫెర్మెంటెడ్ ఆర్గానిక్ మెన్యూర్, దీనివల్ల కెమికల్ ఫెర్టిలైజర్స్ కన్జంప్షన్ తగ్గుతుంది. ఇది కూడా వాతావరణం ఎన్విరాన్మెంట్ ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదే మరిగా మీరు ఇచ్చిన బెనిఫిట్స్ లో advanced farm machinery, IoT based agriculture solutions, sustainable soil rejuvenation and also some more spill over benefits అన్ని కూడా ఒక అవగాహనకు వచ్చాం.